అందరికీ నమస్కారం. మకర రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ వైశాఖ మాసంలో అంటే ఏంటంటే ఈ మే నెలలో ఎలా ఉంటుంది ఫలితాలు చూస్తే అనేక మిశ్రమ ఫలితాలు అందిస్తాయి. ఈ నెలలో గ్రహ సంచారము మరియు వాటి స్థానాలు, జీవితంలో వివిధ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. మొదటి అర్ధభాగంలో రాహు యొక్క అనుకూలమైన దృష్టి ఉన్నప్పటికీ రెండవ భాగంలో సవాళ్ళను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి మీ దృఢ సంకల్పం మరియు సమర్థమైన నిర్వహణ నైపుణ్యాల వల్ల మీ పరిస్థితులు అధిగమించి విజయం సాధిస్తారు. మీ వృత్తి, ఉద్యోగ, కుటుంబ, ప్రేమ, వివాహం, ఆర్థిక మరియు ఆరోగ్య విషయాల్లో ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. వృత్తి జీవితంలో ముఖ్యమైన కాలంగా పరిగణించబడుతుంది. మీ వృత్తికి అధిపతి అయిన శనిగ్రహం మూడవ ఇంట్లో శక్తివంతమైన స్థితిలో ఉండటం వలన మీరు మీ రంగాల్లో అద్భుతమైన పనితీరును కనబరుస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు మరియు ప్రశంసలు లభిస్తాయి. ఏదైతే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తిగా పూర్తయిపోతాయి. కొత్త బాధ్యతలు కూడా స్వీకరించేటువంటి అవకాశం ఉంది. ఈ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి ఉద్యోగాలు, ఫీల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వారికి ప్రత్యేకంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు అనేక వ్యాపార సంబంధ ప్రయాణాలు చేయవచ్చు. ఇవి మీ వృత్తికి కొత్త అవకాశాలు తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. నెట్వర్క్ను విస్తరించడానికి, ఎస్టాబ్లిష్ చేయడానికి వ్యాపారాన్ని ఉపయోగపడుతుంది. కొత్త ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే, మీ వ్యాపారాన్ని విస్తరించాలని భావిస్తున్నట్లయితే ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు విజయవంతమయ్యే అవకాశం ఉంది, ఎక్కువ కనిపిస్తాయి. మీ అంతర్దృష్టిని మరియు విశ్లేషణాత్మక నైపుణ్యాలను మీకు సరైన మార్గదర్శకం చేస్తాయి. ఒకవేళ మీరు ఉద్యోగం మారాలి అని ఆలోచించినట్లయితే ఈ నెలలో మీకు అనుకూలమైన వాతావరణం అంశాలు అందించగలుగుతుంది. కొత్త ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు, నైపుణ్యాలను తగిన మంచి వేతనము, సహోదరులతో మంచి హోదాతో మంచి రెమ్యూనరేషన్స్ సిద్ధం కావడానికి సరైన సమయము. అట్లాగే ఉన్నతాధికారులతో మీ సంబంధాలు ఈ నెలలో మెరుగుపడతాయి. మీ పనుల్లో వారి మద్దతు లభిస్తుంది, సపోర్ట్ లభిస్తుంది. అలాగే కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంది. మీ ఉత్పాదకత కూడా పెరుగుతుంది. విద్యార్థుల పరంగా మే ఇరవై ఐదున సాధారణ ఫలితాలు అందించే అవకాశం కూడా ఉంది. మీ అంకిత భావము, కృషి ఫలితంగా కొన్ని సందర్భాల్లో మీరు ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ అభ్యసిస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సమయంలో మంచి పురోగతి సాధిస్తారు. వారికి కొత్త విషయాలు నేర్చుకోవటానికి, జ్ఞానాన్ని విస్తరింప చేయటానికి అనేక అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో చదువుకోవటానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులకు, ఎవరైతే ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా, అలాగే పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా ఈ నెలలో మరింత శ్రద్ధగా చదవలసి ఉంటుంది. ఏకాగ్రతను కాపాడుకోవటం ముఖ్యం.
మీ గురువుల మరియు పెద్దల సహకారం లభిస్తుంది. యోగా మరియు ధ్యానం వంటివి మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. కుటుంబ విషయంలో మకర రాశి వారికి సాధారణ సానుకూల ఫలితాలు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు సామరస్యంగా ఉంటాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే తోబుట్టువులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ తెలివితేటలు మరియు ప్రేమ సులభమైన పరిష్కరించుకోగలుగుతారు. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం చాలా ముఖ్యమైన విషయంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారు ఈ సమయాన్ని ఎక్కువగా ఆనందిస్తారు. మీ భాగస్వామితో మీ బంధం మరింత మెరుగుపడుతుంది. ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, భాగస్వామికి ప్రత్యేకంగా అనిపించేలా చేయటానికి ఇది మంచి అవకాశము. వైవాహిక జీవితంలో మాత్రం కొద్దిగా ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలు, వాదనలు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. అలాగే కొంచెం సహనంతో ప్రయత్నిస్తే మీ బంధాలను మరింత బలోపేతం చేసుకోవటానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ కుటుంబంతో ఆనందించే కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై మీరు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ముఖ్యంగా వృద్ధులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళబాకండి. అలాగే గృహానికి అధిపతి అయినటువంటి కుజుడు బలహీన స్థితిలో ఉండటం వల్ల కొన్ని ఆర్థిక ఇబ్బందులు గృహంలో ఏర్పడే అవసరం ఉంది. అనవసరమైన ఖర్చులు, క్వారల్స్ కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మీ పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే జాగ్రత్తగా పరిశీలించి ఒకటికి నాలుగు సార్లు బేరీజు వేసుకుని ఇన్వెస్ట్ చేయటం మంచిది. అలాగే ఎటువంటి తొందరపాటు ఒప్పందాలు, అగ్రిమెంట్స్లో సంతకాలు పెట్టకండి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే ముందు కొన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించండి. ఉద్యోగస్తులకు వారి పనికి తగిన వేతనం లభిస్తుంది. అదనపు ఆదాయం కోసం మీరు మరింత కృషి చేయవలసి ఉంటుంది. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. మోసపూరిత పథకాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా ఈ వైశాఖ మాసం చాలా అనుకూలమైన వాతావరణంగా ఉంటుంది. మీలో శక్తి మరియు ఉత్సాహం మెరుగవుతాయి. మీరు మానసికంగా మరియు శారీరకంగా మంచి దృఢంగా తయారవుతారు. మీ ఆహారము, జీవనశైలి విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. సమయానికి భోజనం చేయండి. ఆరోగ్యవంతమైన బ్యాలెన్స్డ్ డైట్, సమీకృత ఆహారం తీసుకోండి.
మీ ఆరోగ్యం పట్ల మీరు చూపించే శ్రద్ధ వల్ల మీ గ్రహ ఫలం పరంగా వచ్చే దృఢత్వం కలుగుతుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సానుకూల దృక్పథంతో వ్యవహరించండి. కొత్త కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు మంచి ఫలితాలు లభిస్తాయి. బంధువులు, స్నేహితులతో సంతోషంగా గడపడానికి అవకాశము, సమయం కూడా దొరుకుతుంది. దీనివల్ల మీకు మానసిక ఉల్లాసం కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏదైనా వాహనాలు కొనాలనుకునే వాళ్ళు కొత్త వాహనాలు కొనే అవకాశం ఇప్పుడు ఉంది. మీ సౌకర్యాలు మరియు ప్రయాణాలు సౌకర్యవంతం చేయటానికి వాహన యోగం మీకుంది. మీ వాహనం లేకపోయినా ఎవరో వాహన యోగం కలిగిస్తారు మీకు. క్రమశిక్షణ మరియు అంకిత భావంతో చదవడం వల్ల ఫలితాలు పొందవచ్చు. అలాగే ప్రయత్నించినప్పటికీ సమర్థవంతంగా అన్ని విషయాలు ఎదుర్కొంటారు. అంటే కష్టంతో కూడిన ఫలితం వస్తుంది. జీవిత స్వాభావితో విందు వినోదాల కార్యక్రమంలో పాల్గొంటారు. బంధాలు కుటుంబంలోనూ బంధువులలోనూ బలం నిండుతుంది. అలాగే గౌరవం, మర్యాదలు కూడా పెరుగుతాయి. అందరిలోనూ ఒక ప్రత్యేకంగా ఒక ఐడెంటిఫైడ్ ఫిగర్ లాగా మీరు నిలబడేటువంటి అదృష్టం ఈ నెలలో కలుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల భవిష్యత్తులో ఉపయోగపడేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కొత్త వస్తువులు కొనేటువంటి అవకాశం కూడా ఉంది. ఇది మీకు ఎంతో ఆనందాన్ని, సంతోషం ఇచ్చేటువంటి ఇష్టపూర్వకమైన వస్తువులను కూడా కొనుక్కుంటారు. అలాగే ఆధ్యాత్మిక జీవనంలో కానీ సేవా కార్యక్రమంలో కానీ పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయాలనే మీ మనసు నెరవేరుతుంది. అలాగే కొన్ని సవాళ్లతో కూడినటువంటి పనులు కూడా చేయటానికి ఉత్సాహం చూపిస్తారు. కాకపోతే మీ తెలివితేటలు, సమయస్ఫూర్తి వల్ల దాంట్లోంచి మెరుగ్గా బయటికి రాగలుగుతారు. ఓవరాల్గా చెప్పాలంటే ఈ పౌర్ణమి తర్వాత మీకు మంచి అనుకూలమైన వాతావరణాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఈ అనేక శుభాలు కలగటం వల్ల జ్యోతిష్శాస్త్ర ప్రకారం మీకు అనుకూలవంతనం పరార్థంలో ఉన్నదని చెప్పడానికి అవకాశం ఉంది. ప్రత్యర్థులపై ఆధిపత్యం చలాయించడం, వారి మీద విజయం సాధించటము అంటే వారిని ఓడించి కారు, వారి మనసు నెగ్గించుకుని మీరు వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. అనేక సంతోషకరమైన వార్తలు మిమ్మల్ని పెంచుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు కొత్త వస్తువులను మరియు వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ సంబంధిత పనులు ఏవైతే ఉంటాయో గవర్నమెంట్లో పెండింగ్లో ఉన్నవన్నీ కూడా బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీ శత్రువులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మిమ్మల్ని అసూయతో ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి సమయస్ఫూర్తితో వ్యవహరించండి. చక్కగా మాసాంతరంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. పిల్లలతో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి వారిని దగ్గరికి తీసుకుని వారి కోరికలు సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళటం చాలా ముఖ్యం మీకు. మీరు మీ జీవితంలో ప్రత్యర్థులపై వేసేటువంటి వేటు చాలా సునిశ్చితంగాను చాలా ఇంటలెక్చువల్గాను ఉంటుంది. మీ కార్యక్రమాలకు అత్యంత సానుకూలంగా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా పని చాలా సులువుగా పని పూర్తి చేస్తారు. మిమ్మల్ని విజయపదంలో నడిపించటానికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. మీ వృత్తి లేదా వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేస్తారు. మీ కార్యాలయంలో ఎవరైతే మీకు అపోనెంట్గా పోటీదారులుగా ఉంటారో వాళ్ళ అన్నిటికంటే కూడా డామినేట్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీ తెలివితేటలు, సమయస్ఫూర్తితో యొక్క మీ నైపుణ్యాన్ని స్కిల్ డెవలప్ చేసుకుని వ్యూహాత్మకంగా ఇంటలెక్చువల్గా వ్యవహరించటం వల్ల మీరు ఈ విజయాలన్నీ సాధిస్తారు. కాబట్టి మీకు సపోర్ట్గా ఉన్నది ఒక చక్కగా బుధుడిని ఆరాధన చేయండి. గురువు అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్తోత్రం కానీ మీరు గురువారం పఠించడం కానీ, లేకపోతే గురువారం ఆవుకు అరటిపండు పెట్టడం వల్ల కానీ మీ స్కిల్స్ బాగా డెవలప్ అయ్యి మీకు అంతా వృద్ధిలోకి వస్తుంది. కాబట్టి వైశాఖ మాసం మీకు అందరికీ మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.